Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కాజు చిక్కీ అండి. చేయడం చాలా ఈజీ అండ్ చాలా చాలా టేస్టీ, తక్కువ టైంలోనే అయిపోతుంది. అది హెల్దీ రెసిపీల్లో ఇది కూడా ఒకటి కదా. దాన్ని ఎలా చేసేలా చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఒక మౌల్డ్ కానీ ఇలాంటి ఒక ప్లేట్ కానీ తీసుకుని దానిపైన ఒక హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసి దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం అండి. ఇలా చేయడం వల్ల మన ప్లేట్ నుంచి చిక్కీ అయితే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ని హీట్ అవనిద్దామండి. ఈలోపు ఒక కప్పు జీడిపప్పు అయితే తీసుకున్నాను. చూసారా, ఒక కప్పు కరెక్ట్గా తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుందాం అండి జీడిపప్పును అయితేని. ఈలోపు ఆయిల్ని హీట్ అవనిద్దాము. ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి చిన్న జీడిపప్పు అయితే వేసానండి. బాగానే హీట్ అయిపోయింది. ఇప్పుడు మొత్తం వేసేసుకుని మనం లో టు మీడియం ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసుకుని ఒక టూ మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూ ఉందామండి. ఇలా కలపడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతుంది. జస్ట్ మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టూ మినిట్స్ తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చూడండి, జీడిపప్పు అయితే లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇదే టైంలో మనం జీడిపప్పునైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, మొత్తం జీడిపప్పునంతా కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని వేరొక ప్యాన్ పెట్టుకున్నాను. అందులోని అరకప్పు బెల్లం తురుముకుని వేసుకుంటున్నానండి. అందులోని ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను, లేదా రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకున్నా సరిపోతుంది. వేసుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉందామండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఈ కాజు చిక్కీ, అదేనండి జీడిపప్పు అచ్చుని కేవలం పది నుండి పదిహేను నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. చూడండి, పాకం వచ్చిందా రాలేదా అని చెప్పి చూస్తున్నాను. చిన్న గిన్నెలో వాటర్ వేసుకుని ఆ పాకాన్ని వేసుకుంటున్నానండి. వాటర్లో వేసిన వెంటనే కాకుండా ఒక్క నిమిషం ఆగి అప్పుడు చూడండి, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే ఇంకా రాలేదు. చూసారా, టక్ టక్ మన సౌండ్ వస్తుంది కానీ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే ఇది కాదు. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ అందులో వేసేసుకుందాము. మనకి ఇంకా పాకం రావాలండి, ముద్ర పాకం రావాలి. చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది కదా. కంటిన్యూస్గా ఇంకొక టూ మినిట్స్ కలిపిన తర్వాత పాకాన్ని అయితే చెక్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేసిందండి. అరిసెల పాకం కంట కొంచెం గట్టి పాకం కావాలి. చూడండి, టక్ టక్ అంటుంది. మనం చేత్తో విరిస్తే అది విరగాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా విరిగితే కనుక పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. అందులోని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పుని, దాన్ని వేసేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉందాము. జీడిపప్పు వేసేసిన వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. పాకం మరీ గట్టిగా అయిపోకుండా ఉంటుంది. సో ఇదే టైంలో మీకు ఇష్టం అయితే కనుక ఒక అర స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నేనైతే వెయ్యలేదు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. సో ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. సో ఇదే టైంలో మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి దీన్ని అయితే వేసేసుకుందాము. ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుందాము. ఏంటి లావణ్య వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు అనుకుంటున్నారా? నిజమేనండి, ఈ మధ్యన కొంచెం బద్ధకం ఎక్కువైపోయిందనే చెప్పాలి. ఆ బద్ధకం దేనికో కూడా మీకు వివరించాలి కదా నా గోల్డెన్ డైమండ్స్కి. ఏంటంటే నేను ఇప్పుడు కొద్దిగా టెక్నికల్గా ఏదైనా నేర్చుకోవాలనే ఉద్దేశం నాకైతే అనిపించింది. కొన్ని కొన్ని కొత్త విషయాలు అయితే నేర్చుకుంటున్నాను. మీకు తెలిసే ఉండొచ్చు, బట్ నాకు తెలియదు ఆ విషయాలు ఏంటో. అటువంటి విషయాల్ని నేర్చుకుంటున్నాను. అది కనుక పర్ఫెక్ట్గా చేయగలిగితే నా గోల్డెన్ డైమండ్స్తో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. చూడండి, ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న వెంటనే మనం కట్ చేసేసుకుందాం. మీకు ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. వేడి మీద ఉండగానే కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతుంది. చల్లారిన తర్వాత అయితే మనకి నచ్చిన షేప్ అయితే రాదండి. సో అందుకని ముందుగానే కట్ చేసేసుకుందాం. కట్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనిద్దామండి. నాకైతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. తర్వాత చూస్తే చూడండి, చేతికి అస్సలు అంటుకోవడం లేదు. ఇప్పుడు ప్యాన్ నుంచి ఈజీగా ఊడొచ్చేస్తుంది. మీకు ప్యాన్ నుంచి ఈజీగా రాకపోతే కనుక ఆ ప్లేట్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టారంటే చక్కగా ఊడొచ్చేస్తూ ఉంటుంది. చూడండి, కరకరలాడుతూ భలే క్రిస్పీగా మనం స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుంది. యమ్మీ యమ్మీగా పిల్లలు కూడా హెల్దీ వర్షన్లో తినాలనుకుంటే మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, చాలా సింపుల్గా టేస్టీగా కాజు చిక్కీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.